హలో అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు బర్త్డేస్కి, యానివర్సరీలకి చాలామంది కూడా కేక్స్ బయట ఆర్డర్ ఇచ్చుకొని చేస్తుంటారు కదండి. చాలా ఈజీగా ఇంట్లోనే కూల్గాను, ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్లఫీగాను సేమ్ బేకరీ స్టైల్లోనే ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలనేది దీని ప్రాసెస్ అంతా కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను. చాలా ఈజీ అండి. నెక్స్ట్ ఇది ఎగ్లెస్ అనమాట. చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో కదండి. బేకరీలో కూడాను బేకరీ స్టైల్లోనే బేకరీలో ఎంత ప్లఫీగా వచ్చి కూల్గా ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లోనండి. ఒకసారి ఎలా చేయాలనేది చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ దీనికైతే ఫస్ట్ మనం కర్డ్ 1 కప్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఎగ్లెస్ చెప్తున్నాం కదా, ఒకవేళ ఎగ్ వేయాలనుకుంటే ఒక త్రీ ఎగ్స్ వేసుకోండి. ఎగ్లెస్కి అయితే నేను కర్డ్ వేసుకున్నాను. 1 కప్పు కర్డ్కి హాఫ్ కప్పు షుగర్ అనేది వేసుకోవాలండి. ఒకే కప్పు మెజర్మెంట్ తీసుకోండి, మీకు ప్రాసెస్ అంతా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కేక్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ ఒక పావు కప్పు రిఫైండ్ ఆయిల్ అండి. ఆయిల్ అనేది స్మెల్ లేనిది, లేదంటే బటర్ అయినా తీసుకోవచ్చు ఈ ప్లేస్లో మీరు. నెక్స్ట్ ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక వీటిలోని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా, మీకు మైదా కాకుండాను చాలామంది కూడా కేక్ పౌడర్ కూడా దొరుకుతుందండి, అదైనా యూజ్ చేసుకోవచ్చు. Baking powder half tablespoon. Next వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా, అది కూడా half tablespoon. Next food colour అండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే ఇది కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుందని చేశాను. లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒక 3-4 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇవన్నిటి కూడా రౌండ్గా కానీ లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మంచిగా కూడా ఎక్కడ ఉండలు లేకుండాను బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం కేక్ బ్యాటర్ అనేది బాగా పలచగా కాకుండా అలాగని బాగా థిక్గా కాకుండాను క్రీమీ స్ట్రక్చర్ ఉంటుంది కదండి, అలా వచ్చేలా ఉండాలి. అంటే ఇందులో పాలు కూడా పడుతుందన్నమాట. మనం ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసుకోవాలి. మీరు చెక్ చేసుకొని పాలు వేయండి. ఎక్కువ పాలు వేసినా కూడాను మన కేక్ అనేది చక్కగా రాదండి. నేనైతే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. చూసారు కదండి, ఇలా బ్యాటర్ అంతా కూడాను బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకుందామండి. ఒక కేక్ మౌల్డ్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని దాన్ని బాగా కూడాను చుట్టూ గ్రీజ్ చేసుకోవాలి.
ఇలా ఆయిల్ అంతా కూడాను అప్లై చేసుకున్నాక దానిపైన కొంచెం మైదా పిండిని జల్లుకొని చుట్టూ కూడాను చేసుకోవాలి. లేదు అనుకుంటే బటర్ పేపర్ ఉంటుంది కదండి, అలా బటర్ పేపర్ వేసుకున్నా కూడా సరిపోతుంది. నా దగ్గర ఏమీ ఇంట్లో అవైలబుల్గా లేకుండా కేక్ డెకరేషన్ ఐటమ్స్ కానీ ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే కూల్ కేక్ని చేస్తున్నాను కదా, సో అందుకనే నేను బటర్ పేపర్ ఏది కూడా పెట్టలేదండి. నెక్స్ట్ ఇలా మొత్తాన్ని కూడాను పిండినంతా చుట్టూ జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక ఈ కేక్ బ్యాటర్ అంతా కూడాను అందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తాన్ని వేసుకున్నాక ఒకసారి మనం ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండాను మొత్తాన్ని కూడాను ఒకసారి ట్యాప్ చేసుకొని నెక్స్ట్ మనం ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ అయితే మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పటి ఒక ప్యాన్ కానీ ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది దానిపైన ఒక స్టాండ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇలా ప్రీ హీట్ చేసుకున్నాక స్టాండ్ ఒకవేళ లేకపోతే ఏదైనా బౌల్ ఉంటుంది కదా, స్టీల్ బౌల్, అలా కింద పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాక నెక్స్ట్ 30 to 35 minutes వరకు మనం బేక్ చేసుకోవాలండి. ఒకవేళ ఓవెన్లో పెట్టారనుకోండి 180 డిగ్రీ సెల్సియస్ తోటి 25 to 30 minutes కూడా బేక్ చేసుకోవాలండి. చూసారు కదా కేక్ అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో. నెక్స్ట్ మనం ఒక టూత్పిక్ తీసుకొని మిడిల్లో మాత్రమే మనం చెక్ చేసుకోవాలి, సైడ్ అంతా కాకుండా మిడిల్లో చెక్ చేసుకుంటే అప్పుడు పచ్చితనం ఉందో లేదో తెలుస్తుందండి. నెక్స్ట్ నేను ఇలా 2 కేక్స్ తయారు చేసుకున్నానండి. ఇలా చేసుకున్నాక నెక్స్ట్ మనం ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం. షుగర్ సిరప్ కోసం ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్కి ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ షుగర్ అనేది మెల్ట్ అయిపోతే చాలండి, అవి బాగా మరబెట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ విప్డ్ క్రీమ్ అనేది రెడీ చేసుకుందాం. విప్డ్ క్రీమ్ కోసం నేనైతే 1 కప్ విప్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది మనం బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. విప్డ్ పౌడర్ అంటే చాలామంది షాపుల్లో కూడాను కొనుక్కుంటున్నారు, మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది దీని గురించి. నెక్స్ట్ దీంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకొని ఒక గ్లాస్ పాలు అనమాట, అంటే 100 గ్రామ్స్ తీసుకుంటే 200 గ్రామ్స్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్పూన్తో ఫస్ట్ కలుపుకోవాలండి. నెక్స్ట్ ఒక వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకున్నాక కొంచెం కూలింగ్ వాటర్ వేసుకోవాలి దాంట్లోనే, I mean చల్లటి నీరు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం తయారు చేసుకున్న ఈ విప్డ్ పౌడర్ని బాగా స్పీడ్లోని బాగా బ్లెండర్తోని బ్లెండ్ చేసుకోవాలండి. ఒకవేళ హ్యాండ్ బ్లెండర్ ఉన్నా కూడాను కొంచెం టైం అంటే పడుతుంది, కానీ హ్యాండ్ బ్లెండర్తో కూడా మనం చేసుకోవచ్చండి. ఇలా బాగా కూడాను ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కూడాను బాగా బ్లెండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఇందులోకి మనం షుగర్ పౌడర్ కానీ వెనీలా ఎసెన్స్ కానీ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో అన్నీ కూడాను యాడ్ చేసి ఉంటాయి. సో మనం జస్ట్ ఆ పౌడర్ వేసి పాలు వేసుకొని కలుపుకోవడమేనండి. నెక్స్ట్ దీన్ని ఇలా ప్లఫీగా రావాలి, క్రీమీగాను. ఇలా దీన్ని తిరగేసుకుంటే పడిపోకుండా ఉండేటట్టు ఉండాలి. నెక్స్ట్ కేక్ అనేది చల్లగా అయింది కదండి, ఇది కంప్లీట్గా చల్లగా అయ్యాకే మనం తిరగ తిప్పుకొని ఇలా బోర్లించుకుంటే చక్కగా ఇలా ట్యాప్ చేసుకుంటే చక్కగా కూడా కేక్ అనేది పడిపోతుందండి. చూసారు కదండి ఎంత ప్లఫీగా కేక్ అనేది వచ్చిందో. ఇలా నెక్స్ట్ చల్లగా అయ్యాకే మనం దాన్ని బయటికి తీసుకోవాలండి, లేకపోతే కేక్ అనేది విరిగిపోతుంది అనమాట. ఇలా నేను 2 కేక్స్ చేసుకున్నాను కదా, చూడండి రెండు కూడా ఎంత ప్లఫీగా వచ్చిందో. మనం చేసుకునే కేక్ బట్టే మనకి cool cake అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా పైన లేయర్ అంతా కూడాను తీసుకోవచ్చండి, మన ఇష్టం. ఒకవేళ తీయని అవసరం లేదు, ఒకవేళ అవసరం లేదనుకుంటే అలానే మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇలా చాక్తో కట్ చేసుకున్నాను పైన లేయర్ అంతా, అది వేస్ట్ అవ్వదండి, అది డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు. చూడండి నేను ఒక కేక్ని ఇలా మిడిల్లోని 2 లేయర్స్గా అంటే 2 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నానో చూడండి. ఇలానే కాకుండా థ్రెడ్తో కూడాను కట్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను కదండి చాక్ తోటి, ఇలా నైఫ్తో కట్ చేసుకున్నాను కదా. నేను ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత ప్లఫీగా స్పాంజీగా వచ్చిందనేదో తెలుస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి, ఎంత ప్లఫీగాను ఎంత బాగా వచ్చింది కదండి. ఇలా చక్కగా కూడాను ఫస్ట్ తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇప్పుడు దీన్నే మనం థ్రెడ్తో కూడాను చక్కగా కట్ చేసుకోవచ్చు. ఒక థ్రెడ్ తీసుకొని 2 రౌండ్లు చుట్టుకున్నాక దాన్ని చివర్లో కట్టేసుకోవాలండి. ఇలా కట్టుకున్నాక మనం కేక్ని చేత్తో గట్టిగా పట్టుకొని ఆ థ్రెడ్తో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కూడాను చాలా ఈజీగాను కట్ అయిపోతుంది. నెక్స్ట్ మీ ఇష్టం ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ కట్ చేసుకొని మీరు కేక్ని డెకరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఇలా మనం కొంత మిగిలింది కదండి పైన పోతంతా కూడాను, దాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఇవి డెకరేషన్ కోసం అన్నమాట. మరీ బాగా పేస్ట్ చేసేయకూడదు, కొంచెం 2 మినిట్స్ మాత్రమే మిక్సీ పట్టాలి. నెక్స్ట్ ఇలా లేయర్స్గా కట్ చేసుకున్నాం కదండి, దీంట్లోకి షుగర్ సిరప్ అనేది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. షుగర్ సిరప్తో ఎంత బాగా తడిపితే అది cool cake అనేది అంత ప్లఫీగా చాలా బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ క్రీమ్ అంతా కూడాను మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్నాక బాదం పలుకులు ఉంటుంది కదండి, ఇలా క్రష్ చేసి నేను కొంచెం వేసుకున్నాను. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ మాత్రమేని, మీకు అవైలబుల్గా లేకపోతే వేయనవసరం లేదండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ సెకండ్ లేయర్ని కూడాను ఇలా పెట్టుకోవాలి. సెకండ్ లేయర్ కేక్ ఉంటుంది కదా, ఆ కేక్ని కూడా ఇలా మిడిల్లో పెట్టుకొని షుగర్ సిరప్ అనేది కంప్లీట్గా కూడాను యాడ్ పెట్టాలండి. నెక్స్ట్ క్రీమ్ ఉంటుంది కదా, సేమ్ క్రీమ్ కూడాను అలాగే ఒకే ఆ ప్రాసెస్లోని సేమ్ ప్రాసెస్తోని చక్కగా కూడాను బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు క్రీమ్ అంతా విప్పుడు క్రీమ్ అంతా కూడాను పెట్టుకోవాలండి.
చూసారు కదా, ఇలా నేను లేయర్ వైజ్గా కూడా మొత్తాన్ని కూడా వేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం ఇందాకలా మిక్సీ పట్టిన ఆ కేకు అంతా కూడాను, ఆ కేక్ పౌడర్ అంతా కూడా నేను సైడ్నంతా అంటించానండి. ఇలా అంటించుకున్నాక నా దగ్గర ఒక లవ్ సింబల్ మౌల్డ్ ఉందనమాట. ఇవంతా కూడా డెకరేషన్ కోసమని. మీకు ఇదంతా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే మీకు నచ్చినట్టు కూడా డెకరేట్ చేసుకోండి. ఇలా లవ్ సింబల్లో ఉన్న మౌల్డ్ పెట్టి మిడిల్లో పెట్టి ఈ క్రమ్స్ అన్నీ కూడాను ఇలా చక్కగా డెకరేషన్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఇప్పుడు ఒక 6 అనమాట, ఒక 6 లవ్ సింబల్స్ వచ్చాయన్నమాట. ఇలా వేసుకున్నాక దీనిపైన ఇందాకలా మిగిలిన బాదం పలుకులు ఉన్న కదండి, ఆ బాదం పలుకులన్నీ కూడా ఇలా పైన వేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగాను చాలా సింపుల్గా కూడాను బర్త్డేస్కి ఇంట్లోనే చక్కగా ఈ కూల్ కేక్ను, పేస్ట్రీని మనం ఇంట్లోనే తయారు చేసుకోని పిల్లలకి సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.